జై శ్రీ గౌనితాయ్. శ్రీమద్భాగవతం సప్తమ స్కందం తొమ్మిదవ అధ్యాయం నలభై మూడో శ్లోకం. నైవో ద్విజే పర
నైవో ద్విజే పర
దురత్యయ వైతరణ్యా
దురత్యయ వైతరణ్య
స్వద్వీర్యఘాయ
స్వద్వీర్యగాయ
నమహామృతమగ్నచిత్తః
నమహామృతమగ్నచిత్తః
శోచే తతో విముఖచేతసా
శోచే తతో విముఖచేతసా
ఇంద్రియార్థమాయా సుఖాయ
ఇంద్రియార్థమాయా సుఖాయ
భరముద్వహతో విమూఢా.
భరముద్వహతో విమూఢా.
ఓ శ్రేష్ఠ పురుష, నేను ఎచ్చట ఉన్నను నీ యశోకర్మల చింతనలోనే పూర్తిగా సంలగ్నమైందును. కనుక భౌతిక అస్తిత్వమునకు భయపడుట లేదు. ఎవరు భయపడనవసరం లేదు, ఎవరు భయపడాలి అనే విషయాన్ని ఇక్కడ ప్రహ్లాద్ చెప్తున్నారు. ఎవరు భయపడినవసరం, ప్రహ్లాదుకి ఎందుకు భయం లేదట? ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా నీ ఎక్కడున్నప్పుడే కూడా, ఆయన ఒకవేళ కారాగారంలో ఉన్నా, లేకపోతే చాలా దుఃఖకరమైన పరిస్థితిలో ఉన్నా, లేకపోతే చాలా ఆనందకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా నీ యశోకర్మల చింతనలోనే పూర్తిగా సంలగ్నమై ఉండును. ఆయన యొక్క యశస్సుని, ఆయన పూర్వం చేసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం లీలలు అంటాం. వాటిని ఎప్పుడూ కూడా ఆయన మననం చేసుకుంటూ ఉంటారట. ఆయన ఎప్పుడూ కూడా అదే జప తపాసులు యందు సంలగ్నమై ఉంటారు. కనుక ఆయనకు భౌతిక అస్తిత్వం ఎందు భయం లేదు. భౌతిక అస్తిత్వం అంటే ఈ భౌతిక జగత్తులో ఉండేటువంటి సుఖాలు లేక దుఃఖాలు, ఇతరమైనటువంటి విషయాలు, సంయోగ వియోగాలు, వీటి యందు ఆయనకి ఎటువంటి భయం లేదు. భౌతిక సౌఖ్యము కొరకు మరియు తమ కుటుంబము, సంఘము, దేశము కొరకు విస్తృతము యోచనలు కావించడం మూర్ఖులు మూడులను గూర్చి నేను చింతించుతున్నాను. మూర్ఖులు మూడులు ఏం చేస్తుంటారట, వాళ్ళు వాళ్ళ కుటుంబం కోసం, వారి యొక్క సౌఖ్యం కోసం, లేకపోతే సంఘము, దేశము విస్తృతంగా వాళ్ళు ఆలోచన చేస్తూ ఉంటారు అన్నమాట. ఎందుకు అసలు దీనికోసం ఎందుకు అంత ఇబ్బంది ప్రహ్లాదుడు ఎందుకు చెప్తున్నారంటే, మనం ఇంతకు పూర్వం చాలా సుఖాలు అనుభవించి ఉండి ఉంటాం కదా, అవి ఏమైనా మనకి ఇప్పుడు ఏమైనా జ్ఞాపకం ఉన్నాయా, లేకపోతే అనుభవంలో ఉన్నాయా? అవి ఉండవు. ఎందుకంటే మనం స్వప్నంలో ఎటువంటి సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ అనుభవిస్తే ఆ సుఖ దుఃఖాల యొక్క ప్రభావం మనకు ఎలా అయితే ఉంటుందో పూర్వం అనుభవించినటువంటి సుఖ దుఃఖాలు కూడా అంతే ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. కాబట్టి ఇది దీన్ని ఏమని చెప్తున్నారంటే ఇంద్రియార్థ మాయా సుఖాయ అని చెప్పి చెప్తున్నారు అన్నమాట. దీనే భౌతికం అంటారు. భౌతికం అంటే మాయ అన్నమాట. సో ఇక్కడ ఉండేటువంటి దేశము, లేకపోతే కుటుంబము, లేకపోతే ఇంద్రియ సుఖం, ఇవన్నీ కూడా ఎలాంటివి అంటే ఒక రకమైనటువంటి భ్రాంతిని ఇస్తూ ఉంటాయి అన్నమాట. వాటి కోసం పాటుపడేవాడిని ఏమంటున్నారు అంటే ప్రహ్లాదుడు గారు మూర్ఖుడు, మూఢుడు అంటున్నారు అన్నమాట. అర్థం చేసుకోలేకపోతూ ఉంటాడు. మూర్ఖుడి యొక్క స్వభావం ఏమిటంటే ఇతరులు ఎవరైనప్పటికి కూడా చెప్పినా ఎవరైనా ఆయన ఇటుపక్క వెళ్తే ప్రమాదం ఉంది, ఈ పని చేయక అంటే నేను ఇలాగే చేస్తాను అంటూ ఉంటాడు అన్నమాట. సో అటువంటి వాడిని ఎవరు కూడా మార్చలేరు.
కాబట్టి ఇక్కడ భౌతిక సౌఖ్యం కోసం కానీ లేకపోతే దేశము ఇతరమైనటువంటి సౌఖ్యాల కోసం కానీ ప్రయత్నం చేసేవాడిని ఇక్కడ మూర్ఖుడు అంటున్నారు. కాబట్టి కేవలము వారి కొరకే నేను దుఃఖించుతున్నాను. ప్రహ్లాదుడు తన కోసం తన ఆలోచన లేదు. ఎందుకని ప్రహ్లాదుడు ఆల్రెడీ చాలా మెచ్యూర్డ్ క్యాండిడేట్ అనమాట. ఏంటి భక్తిలోని అసలు ఇక్కడ ఉండేటువంటి స్వాభావిక చిత్ర స్థితి ఏమిటి, భౌతిక జగత్తులో సుఖం ఉందా, లేకపోతే ఒకవేళ భౌతిక జగత్తులో నేను ఏదైనా ప్రయత్నం ఆ ప్రయత్నంలో పూర్తి సఫలీకృతుడిని అవుతానా అవుతారా? చెప్తున్నాడు కదా ఆయన, మా నాన్నను చూశాను, ఆయన చాలా దృఢమైన వాడు, శక్తి సంపన్నుడు, అయినప్పుడు కూడా ఆయన నీ చేత క్షణంలో సంహరించబడ్డాడు. కాబట్టి కాలం యొక్క ప్రభావం ఏమిటి అంటే ఎంత గొప్పవాడైనప్పుడు కూడా కబలించేస్తుంది అనమాట. సో ఇక్కడ చేసేటువంటి ప్రతి ప్రయత్నం మూఢత్వంతో మూర్ఖత్వంతో చేసే పని. కాబట్టి ఇక్కడ ప్రహ్లాదుడు అటువంటి వారి కోసం బాధపడుతున్నాడు అనమాట. ప్రకృతే క్రియమానాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. మిథ్యాహంకారముచే మోహపరవశుడగు జీవాత్మ వాస్తవముగా ప్రకృతి త్రిగుణములచే నిర్వహింపబడు కర్మలకు తనను తాను కర్తనని భావించును. మిథ్యాహంకారం ఒక రకమైన అవివేకం వలన నేనే ఈ పనులన్నీ చేస్తున్నాను, నేనే కర్మల యొక్క ప్రభావాన్ని అనుభవించాలి అనేటువంటి భావన కలిగి ఉండడం వలన తాను ఇక్కడ జరుగుతున్న ప్రతి కార్యానికి మూలం అర్థం చేసుకోడు. మనకి ఇక్కడ త్రిగుణాలు, మూడు గుణాల యొక్క స్వభావం వలన మనకు వచ్చేటువంటి ప్రతి లక్షణం కానీ మనం చేసేటువంటి ప్రతి పని కానీ ఈ మూడు గుణాల వలన జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఏమనుకుంటామంటే నేనే చేస్తున్నాను, నేనే భోగిస్తున్నాను అనేటువంటి భావాన్ని కలిగి ఉంటాం అన్నమాట. సో ఇక్కడ కూడా ఏమంటున్నారు, ఇది మిథ్యాహంకారం, అటువంటి వాడు కూడా మూఢుడే, మూర్ఖుడే. కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా మన ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతూ ఉంటాయి. నేను ఇక్కడ కూర్చొని శ్రద్ధగా ఏదో పని చేద్దాం అనుకుంటున్నాను, కానీ నిద్ర వస్తూ ఉంటుంది. అది ఎవరి ప్రమేయంతో వస్తుంది? అది గుణాల యొక్క ప్రభావం వలన వస్తుంది. అంతేకాని నేనేమి నిద్రపోవాలనుకోవటం లేదు. నేను ఇక్కడ శ్రద్ధగా జపం చేద్దాం అనుకుంటున్నాను, లేకపోతే శ్రద్ధగా కథ విందాం అనుకుంటున్నాను, కానీ ఆ గుణం ఏం చేస్తుంది, నన్ను ఆ కార్యం చెయ్యకుండా చేస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ ప్రతిదీ కూడా గుణాల యొక్క ప్రభావం వల్లనే. లేకపోతే ఒక చాలా దుర్మార్గుడైనటువంటి వ్యక్తి ఏదో మంచి పని చేద్దాం అనుకున్నాడు, అక్కడ సత్వగుణం యొక్క ప్రభావం వలన ఆ పని చేద్దాం అనుకుంటున్నాడు, వాడు చేయటం లేదు. కాబట్టి ఇక్కడ మనం ఎప్పుడు సరి అయిన జ్ఞానవంతులం అవుతామంటే గుణప్రభావం వలన కార్యాలు జరుగుతున్నాయి. అసలు నేను బయటపడాలి అంటే ఏం చెయ్యాలి గుణాల నుండి? ఎప్పుడు కూడా భగవదాశ్రయాన్ని పొందాలి. ప్రహ్లాదుడు అదే ఉపదేశం చేస్తున్న అక్కడ ఉండేటువంటి రాక్షస బాలుడికి అందరికీ కూడా, మీరందరూ కూడా జగన్నాథుడిని, నారాయణుని లేక కృష్ణుడిని ఆశ్రయించండి. అలా ఆశ్రయించడం వలన ఈ అసుర ప్రభుత్వం నుండి మనం బయటపడతాం. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద కీ జై. శ్రీ గౌర్ నితాయ్ కీ జై.